హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటీవల కాలంలో వాట్సాప్ గ్రూపుల్లో ఒక సందేశం విపరీతంగా అయితే ప్రచారంలో ఉందండి. 65 ఏళ్ళు నిండిన పెన్షనర్లకి ప్రతి 5 సంవత్సరాలకి ఒకసారి 5% చొప్పున అదనపు పెన్షన్ పెంచే ప్రతిపాదనను గతంలో 110వ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ చేసిన సిఫార్సుల మేరకి నూతనంగా మూడోసారి ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం ఆమోదించింది. ఇందుకు గాను మనం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కృతజ్ఞతలు తెలియజేయాలి అనేది ఈ సందేశం సారాంశం అండి. ఈ సందేశం అనేక గ్రూపుల్లో కనీసం 20 నుంచి 30 మంది సభ్యుల ద్వారా ఫార్వర్డ్ చేయబడుతోంది. నిజానికి ఈ తప్పుడు సమాచారం మళ్ళీ ప్రచారంలోకి రావటం ఆశ్చర్యం కలిగిస్తుంది. పెన్షన్ పెరుగుతుందట అనే వార్త ప్రజల్లోకి, ముఖ్యంగా పెన్షన్లోకి చాలా త్వరగా వ్యాపిస్తుందని అయితే అనిపిస్తుంది. అసలు ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం 80 ఏళ్ళు నిండిన పెన్షన్లకి ఆ వయసు దాటిన తర్వాత ప్రతి 5 సంవత్సరాలకి ఒకసారి 5% చొప్పున పెన్షన్ అయితే ఇస్తున్నారు, అదనపు పెన్షన్. దీనికి అదనంగా 65 ఏళ్ళు నిండిన పెన్షన్లకి కూడా ఇదే పద్ధతిలో ప్రతి 5 సంవత్సరాలకి 5% పెన్షన్ పెంచాలనేది 110వ పార్లమెంటరీ పర్సనల్. ఇక public grievances law and justice standing committee చేసిన సిఫార్సు అండి. ఈ కమిటీలో తెలంగాణ రాష్ట్రానికి చెందిన శ్రీ కేఆర్ సురేష్ రెడ్డి గారు మరియు అప్పటి తెలుగుదేశం పార్టీ రాజ్యసభ సభ్యులు శ్రీ కనకమేడల రవీంద్ర కుమార్ గారు కూడా ఈ సభ్యులుగా అయితే ఉన్నారు. అయితే ఈ కమిటీ తన 62 పేజీల నివేదికను 10 ఫిబ్రవరి 2021న సమర్పించింది. ఇందులో ప్రధానంగా చర్చించిన అంశాల గురించి అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక ఉమ్మడి కుటుంబాల కనుమరుగవుతున్న ప్రస్తుత తరుణంలో వృద్ధ దంపతులు ఒంటరిగా మిగిలిపోతున్నారు. వారి పిల్లలు ఉద్యోగరీత్యా వేరే ప్రాంతాల్లో లేదా విదేశాల్లో స్థిరపడుతూ ఉన్నారు. దీంతో వృద్ధులకి అనారోగ్యం వంటి సమస్యలు వచ్చినప్పుడు చూసుకోవడానికి తక్షణ సహాయం అందడం లేదు. ఇక రెండవది, గతంలో ఉమ్మడి కుటుంబాల్లో ఎవరో ఒకరు వృద్ధులను ఆసుపత్రులకి తీసుకెళ్లి సేవలు చేసేవారు. కానీ ఇప్పుడు 60 నుంచి 70% మంది పెన్షన్లు తమ వైద్య ఖర్చులను తామే భరించాల్సి వస్తుంది. ఇదే వారికి తీవ్ర ఆర్థిక భారంగా మారింది. కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించి అయితే రాయటం జరిగింది. ఇక మూడవది పెన్షన్ అదాలతులు మరియు సమస్యలండి. పెన్షన్ అదాలతులను కేంద్రీకృతంగా నిర్వహించాలని, పెన్షన్ల సమస్యలను గుర్తించటంలో మరియు పరిష్కరించటంలో వ్యవస్థ అనేది విఫలమవుతుందని కమిటీ అభిప్రాయపడింది. పెన్షన్ సంబంధిత ఫిర్యాదులను సాధారణ విషయాలుగా పరిగణిస్తున్నారే తప్ప వాటిని సత్వరం పరిష్కరించడం లేదని అయితే పేర్కొన్నారు. ఇక నాలుగవది ఈ నేపథ్యంలోనే 65 ఏళ్లు నిండిన వారికి కూడా అదనపు పెన్షన్ సౌకర్యం కల్పించాలని, అలాగే ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ను నెలకి 1000 రూపాయల నుంచి 3000 వరకు పెంచాలని కమిటీ సూచించింది. మొత్తం 28 సిఫార్సులు చేయగా వాటిలో కేవలం 5 మాత్రమే కేంద్ర ప్రభుత్వం అయితే ఆమోదించిందండి. 6 సిఫార్సులను నిర్దాక్షిణ్యంగా తిరస్కరించింది. మిగిలిన 17 సిఫార్సులను ఆమోదించలేదు, కానీ పరిశీలనలు అయితే ఉన్నాయండి. మొత్తానికి వాటిని not accepted but pending అని అయితే పేర్కొన్నారు. ముఖ్యంగా 65 ఏళ్ళు దాటిన వారికి 5% అదనపు పెన్షన్ ఇవ్వాలన్న సిఫార్సు అయితే తిరస్కరించబడింది. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం సివిలియన్ పెన్షనర్లకి ఈ విధంగా అయితే 10 95 352, రక్షణ శాఖ పెన్షనర్లకి 327742, పోస్టల్ పెన్షనర్లకి ఈ విధంగా 3,31,358, రైల్వే పెన్షన్లకి 15,030, ఈ విధంగా అయితే మొత్తానికి కేంద్ర ప్రభుత్వం పెన్షనర్లకు సుమారుగా 66,73,421 మంది అయితే ఉన్నారండి. అయితే ముఖ్యంగా పెన్షన్ పత్రాల సమర్పణలో జాప్యం జరుగుతుంది. కుటుంబ పెన్షన్ల వివరాల్లో పేర్లు తప్పులు లేదా నమోదు చేయకపోవడం, కుటుంబ పెన్షన్కు అర్హులైన వారు పేర్లను చేర్చడంలో వైఫల్యం అయితే కలుగుతుంది. మరణ ధృవీకరణ పత్రాలు, ఆధార్ మరియు పాన్ కార్డులలో పేర్లలో వ్యత్యాసాలు, పెన్షన్ ఖాతాలను తప్పనిసరిగా ఉమ్మడి ఖాతాలుగా తెరవాలన్న ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా ఇంకా సింగిల్ ఖాతాలు కొనసాగించడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయండి. ప్రతిపాదన తిరస్కరించడానికి దారితీసిన పరిణామాలు గమనించినట్లయితే ముఖ్యంగా 21 మార్చి 2022న 110వ పార్లమెంటరీ కమిటీ సిఫార్సుని డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్కు పంపించింది. ఇక 5 ఏప్రిల్ 2027న ఈ ప్రతిపాదన వల్ల అయ్యో అదనపు ఆర్థిక భారం ఎలా భరించాలో స్పష్టం లేదని డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్ అఫైర్స్ వారి అభిప్రాయం కూడా తీసుకోవాలని ఈ విధంగా సూచించడం జరిగింది. ఇక 2 మే 2022న డిఓపిపిడబ్ల్యూ ఈ ప్రతిపాదనను డిఈఏకి పంపి ఆర్థిక భారంపై వారి అభిప్రాయాన్ని కోరింది. ఇక నాలుగవది 16 జూన్ 2022న డిఈఏ ఈ ప్రతిపాదన కూడా తిరస్కరించిందండి. ఇందుకు వారు చెప్పిన కారణాలు అయితే జాతీయ పెన్షన్ పథకం 1 జనవరి 2004 నుంచి అమల్లోకి వచ్చినటువంటి ఎన్పిఎస్ కోసం ఇప్పటికే సంవత్సరానికి దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలను ఖర్చు అవుతుందని, ఇక పెన్షన్లు సగటున ఆయురార్థం పెరిగిందని, వారు తొందరగా మరణించటం లేదని, ఎక్కువ కాలం జీవిస్తున్నారు. దీనివల్ల ప్రభుత్వానికి పెన్షన్ల భారం దీర్ఘకాలికంగా కొనసాగుతుంది. ఇక కేంద్రం ఈ ప్రతిపాదనను ఆమోదిస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ పెన్షన్ల నుంచి ఇదే విధమైన డిమాండ్ను ఎదుర్కోవాల్సి వస్తుందని, ఇది రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థపై కూడా భారం మోపుతుందని అయితే పేర్కొన్నారు. ఐదవది డిఈఏ చేసిన సూచనలతో డిఓఈలోని బడ్జెట్ సెక్షన్ కూడా ఏకీభవించి ఈ ప్రతిపాదనలను తిరస్కరించిందండి.
ఇప్పటికీ అధికంగా ఉన్న పెన్షన్ల భారం పెన్షన్ల ఆయురార్థం పెరగటం వల్ల మరింత పెరుగుతుందని అయితే స్పష్టం చేసింది. మొత్తానికి ఇటీవల జరిగినటువంటి పెన్షన్ల సంఘాలతో జరిగిన సమావేశం యొక్క మినిట్స్ను ఏప్రిల్ 2024-22న DOPPW విడుదలైతే చేసిందండి. అందులో కూడా పెన్షన్లు తొందరగా మరణించకపోవడం వల్ల ఓల్డ్ పెన్షన్ స్కీమ్ OPS ద్వారా అయ్యే ఖర్చు ఏటా పెరుగుతోందని, ఈ అదనపు ఆర్థిక భారాన్ని భరించే స్థితిలో కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా లేవనైతే పునరుద్ఘాటించారు. 2004లో NPS ప్రవేశపెట్టిన తర్వాత కూడా OPS భారం తగ్గలేదని, కారణం ఎక్కువ శాతం పెన్షన్లు జీవించడమేనని అయితే పేర్కొన్నారు. కాబట్టి నరేంద్ర మోడీ ప్రభుత్వం 65 ఏళ్ళు నిండిన వారికి 5% పెన్షన్ అదనంగా ఆమోదించింది అనే వార్త పూర్తిగా అవాస్తవం అండి. పార్లమెంటరీ కమిటీ సిఫార్సు చేసినప్పటికీ కూడా ఆర్థిక కారణాల దృష్ట్యా సంబంధిత ప్రభుత్వ విభాగాలు దానిని అయితే తిరస్కరించాయి. ఇలాంటి సున్నితమైన విషయాల్లో మరింత బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఊరికి ఈ పోస్టులను అయితే నమ్మవద్దు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.